ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గం గద్దె రామ్మోహన్ గారు అసెంబ్లీ అభ్యర్థిగా, కేశినేని శివనాథ్ గారు పార్లమెంట్ అభ్యర్థిగా మరి పోటీ చేస్తున్న సందర్భంగా జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థులు మరి సైకిల్ గుర్తుపై ఓట్లు అడుగుతూ మేము ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాము. మరి దానిలో భాగంగా ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా స్పందన మరి బ్రహ్మాండమైన స్పందన మాకు ఎదురవుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు, ఇటు మహిళలు, యువత, అదేవిధంగా పనిచేసుకునే కార్మికులు, ప్రతి ఒక్కరూ కూడా డ్రైవర్స్ కానీ ఎవరైనా సరే ఓటు అనేది ఈసారి తెలుగుదేశం పార్టీకే, వేరే ఒక్క ఓటు కూడా చేలదని చెప్పి వాళ్ళు చెప్పటం ఈ రోజున చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది. మరి మాకు నిజంగా మండు టెండ అయినా కూడా మరి ఇంత ఉత్సాహంగా మేము తిరగలుగుతున్నామంటే దానికి కారణం ప్రజలిచ్చిన ఉత్సాహం. అంతేకాకుండా ఈ ఐదు సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రజలు, ఎన్ని రకాల బాధలు పడ్డారో, వా ఒకళ్ళైతే వ్యాపారస్తులు మేము ఎంతో నష్టపోయాము ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి చెప్తున్న సందర్భం. దీనికి కారణం ఇవాళ ఇసుక అనేది మరి కిలోల లెక్కన బంగారం లాగా అమ్ముతా ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గతంలో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇసుకని ఫ్రీ చేస్తే మరి ఎన్నో నిర్మాణాలు ఇక్కడ అమరావతి రాజధానిగా విలసిల్లుతూ మరి ఇక్కడ చాలామంది ఇళ్ళు కానివ్వండి, అదేవిధంగా వ్యాపార స్థలాలు, సముదాయాలు అన్నీ పెద్ద ఎత్తున కట్టడం మూలంగా అందరికీ చేతి నిండా పనులుండేవి. మరి ఇసుక, ఇది సిమెంట్ కానివ్వండి, స్టీల్ కానివ్వండి, వ్యాపారస్తులు ప్లైవుడ్ కానివ్వండి, ఇంటికి కావాల్సిన సామాను వాళ్ళు బ్రహ్మాండంగా వ్యాపారం చేశారు. అదేవిధంగా కార్మికులైతే రోజుకు వెయ్యి రూపాయలు తక్కువ కాకుండా సంపాదించుకున్నారు. అటువంటిది ఈ రోజున మరి ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు అందరికీ పనులు తగ్గిపోవటమే కాకుండా మనం సంక్షేమ కార్యక్రమాలు చెప్తే వాళ్ళకి బాధ వేస్తూ ఉంది. ఎందుకంటే మేమే బోళ్ళంత సంపాదించుకునే వాళ్ళం, మాకు పనులు ఇప్పించండి చాలు అనే పరిస్థితిలో వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళు మరి రేపు తెలుగుదేశం అధికారంలోకి వస్తే రాజధాని అమరావతి అవుతుంది, మళ్ళీ చేతి నిండా పనులుంటాయి, ఇసుకని మళ్ళీ ఫ్రీ చేస్తారు. ఇవన్నీ కూడా వాళ్ళు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు అన్ని వర్గాల ప్రజలు. కాబట్టి ఇవాళ మనం మన తృప్తి కోసం ఇవాళ ఇంటింటి ప్రచారం చేయటమే కానీ ఇప్పటికే ప్రజలు పూర్తిగా డిసైడ్ అయిపోయారు తెలుగుదేశం ప్రభుత్వానికి, అదేవిధంగా జనసేన బీజేపీ కూటమికి ఓట్లు వేయాలని ప్రతి ఒక్కరూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే బ్యాలెట్ విధానంలో మరి ఓట్లు మొదలైనవి. మా దీన్ని కూడా ఇవాళ టీచర్లు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం వైపే ఉన్నారు. అది ఈ ప్రభుత్వానికి తెలుసు. అందుకే వాళ్ళని రకరకాలుగా కన్ఫ్యూజ్ చేసి మీరు బందరు చేయాలని చెప్పి వాళ్ళు ప ఒక ఒక చోట వాళ్ళకి మరి వాళ్ళు ఓ అని చెప్పటం, మరి ఈ రకంగా వాళ్ళు ఎక్కడ బ్యాలెట్ని యూజ్ చేసుకోవాలనే దానిలో వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితిని కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా అందరూ ఒకే ఒక్క లక్ష్యంతో ఉన్నారు, ఒకే సంకల్పంతో ఉన్నారు. తెలుగుదేశం జనసేన కూటమిని అధికారంలోకి తీసుకురావాలి, ఇవాళ ప్రజలందరి సమస్యల్ని పరిష్కరించుకోవాలనే ఒకే ఒక లక్ష్యంతో ఉన్నారు. వాళ్ళ సంకల్పం అనేది నెరవేరేటట్లుగా తప్పకుండా ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉంటాయని మేము ఆశిస్తూ, మరి జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
మేడం, నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుంటే పదే పదే అడ్డుకుంటున్నారని అవినాష్ ఆరోపిస్తున్నారు.
ఇంకా వాళ్ళకి ఇంకా ఐదు రోజులు ఆరు రోజులే అబద్ధాలు చెప్పటానికి సమయం ఉంది కాబట్టి వాళ్ళని పూర్తిగా చెప్పుకోనివ్వండి, ప్రజలే దానికి అన్నిటికీ సరైన సమాధానం చెప్తారు.
ఓకే.